నమస్తే రైతు సోదరులారా, welcome to Telugu farmer friend YouTube channel. ఈ వీడియోలో మనం కొత్త టెక్నికల్ అయిన Pyrifloquinazin twenty percent W G గురించి తెలుసుకుందాం. ఇది మనకు ముఖ్యంగా మార్కెట్లో రెండు కంపెనీల్లో మనకు అవైలబుల్ ఉండడం అనేది జరుగుతుంది. ఇది కనుక చూసుకున్నట్టయితే మనకు Zingala అనే మార్కెట్లో మనకు Nicchino కంపెనీ వాళ్ళది అవైలబుల్ ఉండడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మనకు TATA కంపెనీ వాళ్ళది Clasto అని ఇది అవైలబుల్ ఉండడం అనేది జరుగుతుంది. ఈ టెక్నికల్ కనుక మనం చూసుకున్నట్టయితే ఇది మనకు ముఖ్యంగా ఇది మనకు తెల్లదోమ పైన పనిచేయడం అనేది జరుగుతుంది. ఈ Pyrifloquinazin అనేది ఇరవై శాతం మనకు డబ్ల్యూజీ రూపంలో మార్కెట్లో ఇది మనకు అవైలబుల్ ఉండడం అనేది జరుగుతుంది. దీని యొక్క మోతాదు కనుక మనం చూసుకున్నట్టయితే ఒక ఎకరాకు నూట యాభై నుంచి రెండు వందల గ్రాముల చొప్పున కలిపి పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మనము స్ప్రే పంపు కనుక వాడినట్టయితే ఒక ఇరవై లీటర్ల దానికి పదిహేను నుంచి ఇరవై గ్రాముల చొప్పున కలిపి పిచికారి చేసుకున్నట్టయితే ఇది మనకు పంటలో వచ్చే తెల్లదోమ పైన ఇది పనిచేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఇది స్ప్రే చేసిన తర్వాత ఏమవుతుందంటే ఇది తెల్లదోమ మన దాని నుంచి రసం పీల్చినట్టయితే దాని యొక్క శ్వాసక్రియ అవన్నీ అయిపోయి దాని ఉత్పత్తి గిట్లా మరియు అది ఎటువంటి మూమెంట్ అనేది మొత్తం అయిపోయి ఉండడం అనేది జరుగుతుంది. దాని తర్వాత ఎటువంటి డ్యామేజ్ అనేది అక్కడికే అయిపోవడం అనేది జరుగుతుంది. ఇది అదేవిధంగా కాకుండా తెల్లదోమ ఇంతకుముందు వేరే కెమికల్స్ కొట్టిన వాటికి రెసిస్టెంట్ ఉన్నా కానీ అటువంటి వాటిపైన కూడా ఈ కొత్త టెక్నికల్ Zingala అనేది పనిచేయడం అనేది జరుగుతుంది. ఇది కనుక చూసుకున్నట్టయితే మనకు ట్రాన్స్లామినర్ యాక్షన్ కలిగి ఉంటుంది. అంటే మీరు ఆకు పై భాగాన స్ప్రే చేసినా కూడా అది ఆకు చెట్టు యొక్క మొత్తానికి ఆకు కింది భాగాన పై భాగాన రెండింటికి ప్రభావం అనేది చూపడం అనేది జరుగుతుంది. ఇది కనుక పిచికారి చేసిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో తెల్లదోమ యొక్క మూమెంట్ అనేది మొత్తం ఆగిపోవడం అనేది జరుగుతుంది. ఇది ముఖ్యంగా అడల్ట్ పైన అంటే తెల్లదోమ పైన, దాని తర్వాత నింఫల్ స్టేజ్ అంటే గుడ్లు అని లేదా లార్వల్ స్టేజ్కి గుడ్డు స్టేజ్కి మధ్యలో నింఫలు ఉంటాయి, వాటిపైన కూడా ఇది ముఖ్యంగా పనిచేయడం అనేది జరుగుతుంది. దీని యొక్క మోతాదు కనుక చూసుకున్నట్టయితే నూట యాభై నుంచి రెండు వందల గ్రాములు మనం ఒక ఎకరాకు కలిపి పిచికారి చేసుకోవాల్సి అనేది ఉంటుంది. ఇది ఒక ఇది మనకు మార్కెట్లో రెండు కంపెనీలు అవైలబుల్ ఉండడం అనేది జరిగింది. Nicchino కంపెనీ వాళ్ళది Zingala, TATA కంపెనీ వాళ్ళది Clasto అని అవైలబుల్ ఉండడం జరిగింది. ఈ technical Pyrifloquinazin twenty percent W G రూపంలో మనకు మార్కెట్లో అవైలబుల్ ఉండడం అనేది జరుగుతుంది. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకు ఈ కొత్త టెక్నికల్ Pyrifloquinazin యొక్క పూర్తి వివరాలు. అదేవిధంగా మీరు మరిన్ని ఇలాంటి మరిన్ని వీడియోల గురించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ అయినట్టు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మరిన్ని కొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తాం. ప్రతి నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మీరు పక్కన ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.